అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. మామిడికాయల సీజన్లో మామిడికాయలు, మామిడి పండ్లతో చాలా రెసిపీస్ మనం చేసుకోవచ్చు. ఈ రోజు నేను ఒక అద్భుతమైన డెజర్ట్ డ్రింక్ చూపించబోతున్నాను. ఇది mango custard sharbat. వినటానికి ఎంతో బాగుంది కదా. ఈ మ్యాంగో సీజన్కి ఇది ఒక పర్ఫెక్ట్ అయిన డెజర్ట్ డ్రింక్ రెసిపీ అని చెప్పచ్చు. సో రండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ డ్రింక్కి మనం స్ట్రాబెరీ జెల్లీ చేసుకోవాలి. దీనికి ఒక ప్యాకెట్ జెల్లీ క్రిస్టల్స్లో మూడు కప్పుల వేడి నీళ్ళు పోస్తున్నాను. క్రిస్టల్స్ కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక చిన్న టిన్లో వేసి ఒక గంట పాటు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడి పండు గుజ్జుకి నేను రెండు మీడియం సైజ్ అల్ఫోన్సా మామిడి పళ్ళు తీసుకున్నాను. వీటిని కట్ చేసి గింజను బయటికి తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను అల్ఫోన్సో మామిడి పళ్ళు తీసుకున్నాను, కానీ మీరు మీకు నచ్చిన మామిడి పండు తీసుకోవచ్చు. మామిడి పండు ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న మామిడి పండు గుజ్జుని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. mango sharbat కోసం నేను ఒక లీటర్ పచ్చి పాలని తీసుకుంటున్నాను. గిన్నెలో వేసి మీడియం మంట పైన ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత అరకప్పు పంచదార వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పంచదారని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు custard మిశ్రమానికి నేను రెండున్నర టేబుల్ స్పూన్ల వెనిలా custard పౌడర్ తీసుకుంటున్నాను. పావు కప్పు పాలు వేసి custard పౌడర్ పాలల్లో కలిసేంత వరకు కలుపుకోవాలి. మిక్స్ చేసిన custard మిశ్రమాన్ని పాలల్లో వేసి పది నిమిషాలు చిన్న మంట పైన కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. custard వేగిన తర్వాత మామిడి పండు గుజ్జుని custard పాల మిశ్రమంలో వేసుకోవాలి. మామిడి పండు గుజ్జు పాలల్లో కలిసేంత వరకు కలుపుకోవాలి. విస్క్తో కలిపితే సులభంగా ఉంటుంది. మామిడి గుజ్జు కూడా బాగా కలుస్తుంది. దీన్ని రెండు నిమిషాలు చిన్న మంట పైన కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి mango custard మిశ్రమాన్ని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిశ్రమం చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సబ్జా గింజలు నానబెట్టుకుంటానికి ఒక టీ స్పూన్ సబ్జా గింజల్ని తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి.
మీరు చూస్తే ఒక గంట తర్వాత జెల్లీ కరెక్ట్గా సెట్ అయింది. చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. తర్వాత నేను షర్బత్ కోసం కొద్దిగా సేమియాని ఉడికించిపోతున్నాను. గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసి నీళ్లు మరిగిన తర్వాత అరకప్పు సేమియా వేయాలి. సేమియా ఉడికిన తర్వాత వడకట్టి పక్కన పెట్టుకోవాలి. మన షర్బత్కి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం డ్రింక్ని అసెంబుల్ చేసుకుందాం. ఒక పెద్ద పొడవ గ్లాసులో ఉడికించిన సేమియా, ఒక టేబుల్ స్పూన్ నానబెట్టిన సబ్జా గింజలు, స్ట్రాబెర్రీ జెల్లీ ముక్కలు వేసి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి మ్యాంగో custard మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫైనల్గా తరిగిన పిస్తా, అలానే బాదం పప్పులు, అలానే సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలతో గార్నిష్ చేసుకోండి. అంతే అండి, ఎంతో అద్భుతమైన చాలా టేస్టీ అయిన mango custard sharbat సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ ఎండాకాలంలో సీజనల్ ఫ్రూట్ అయిన ఈ మామిడి పళ్ళతో ఈ బ్రహ్మాండమైన షర్బత్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తప్పకుండా ఈ డెజర్ట్ డ్రింక్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.